అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ఇప్పుడు ఏపీ రాజకీయాలు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకుండా ఢిల్లీకి పోయి ధర్నా చేస్తుండు. సో మరి దాని మీద నీ అభిప్రాయం ఏంది?
అది కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలా మరి.
ఆ. ఆ.
ఎందుకంటే ఇక్కడ మొత్తం ఎలాగో మొత్తం తట్టపుట్ట దొరుకు అని చెప్పేసి ఏమున్నదక్కో అని చెప్పేసి పంపించారు కదా, అందు గురించి ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి అక్కడ ఢిల్లీలో అవకాశం ఉంది కాబట్టి అక్కడ చేస్తున్నాడు.
ఆ.
తప్పేముంది?
ఆ.
మీ సొమ్ము ఏమైనా పోయిందా చేస్తే?
ఆ.
ఏం లేదు కదా, చేసుకోవచ్చు, అది రాజ్యాంగ హక్కు.
ఆ. ఆ.
ఇక్కడనైతే చోటు లేదు, అందుకనే అక్కడ చేస్తున్నాడు.
ఆ. ఆ.
అది
మరి ఇప్పుడు ఆయనకు ప్రతిపక్ష హోదా మీద హోదా కోసం కొట్లాడుతుండు, మరి ఇస్తారంటావా?
నేను నువ్వు హోదా హోదా అంటే సాయంత్రం నెక్స్ట్ టైం మళ్ళీ ఏదన్నా రకం చేసేది నా సీట్ నాకు కావాలని కొట్లాడుతున్నావు, నువ్వు హోదా అంటున్నావు ఏంది?
ఆ.
నా సీట్ నా నా సీటు నాకు గుంజుకోపోయారు నాయన పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి లోకేష్ కలిసేసి నా సీట్ నేను తెచ్చుకోవాలనే ప్రయత్నంలో ఉంటే నువ్వు పత్తి పత్తి హోదా కోసం కొట్లాడుతున్నా అంటే నువ్వు, అది తప్పు.
ఆ. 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 మరి ఇప్పుడు కొట్లాడితే ఎట్లా ఆలోచించి మళ్ళీ
ఐదు సంవత్సరాల తర్వాత సీఎం ఎట్లా పడి నా సీట్ నాకు కావాలి అనేది టార్గెట్ అయినది.
ఆ. ఆ.
అది ఇప్పుడు చెప్పలేం, ఇంకొన్ని రోజులు ఆగాలి
మళ్ళా గెలుస్తాడా? ఆ.
అది.
ఆ.
ఎందుకంటే ఓడిపోయిన బాధలు వాళ్ళు, గెలిచిన సంతోషంలో వీళ్ళున్నారు.
ఆ. ఆ.
మనం ఏమి ఇప్పటికి ఇప్పుడు చెప్పలేము.
ఆ.
ఇది దాదాపు ఒక మూడు సంవత్సరాలు దాటిపోతే వీళ్ళు ఎట్లా చేస్తున్నారు, ఆయన ఏంటి అనేది బయటపడుతుంది.
ఆ. ఆ.
ఇప్పుడు నెల నెల రోజులకే స్కాన్ తీస్తే అమ్మాయి అబ్బాయి అంటే డాక్టర్లు చెప్పరు భయ్యా.
అవు.
నేను కూడా అంతే, నేను ఒరిజినల్ డబ్బులు కమ్ముడు పోయే మనిషిని కాదు.
ఆ. ఆ. ఆ.
అది
మరి ఇన్ని రోజులు మస్తు అరాచకాలు జరిగినాయి ఆంధ్రప్రదేశ్లో, మరి ఇప్పుడు ప్రజల తరపున నేను మాట్లాడతాను అంటుంది జగన్మోహన్ రెడ్డి.
అవి కామన్గా జరుగుతూనే ఉంటాయి భయ్యా.
ఆ.
ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏ ఏ ప్రభుత్వం అన్నా జరుగుతాయి, ఏ పార్టీ ఉన్నా జరుగుతాయి, ఏ సీఎం ఉన్నా జరుగుతాయి. జెండలో ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి ఏదో ఒకటి. కాకపోతే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే నెక్స్ట్ టైము అధికారంలో రావడం కోసము రాదంతం కంపల్సరీ ఏ పార్టీ అయినా చేస్తారు, అది చేస్తూనే ఉంటారు, అది కొనసాగింపు. అది
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి తీరు కరెక్టే అంటావా? ఆయన చేస్తున్నది అంతా
అంటే అది ఆయన ఆపోజిట్లో ఉన్నాడు కాబట్టి ఎవరైనా చేస్తారు, చేయాలి కూడా. అది చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
చెయ్యాలి ఖచ్చితంగా.
ఏ పార్టీ అయినా చేయాలి, ఏ సీఎం అయినా చేయాలి, పార్టీ పెట్టుకున్న ప్రతి ఒక్కరు చేయాలి, ఆయన ఒకటి కాదు.
నమస్తే అన్న.
Hi bro.
So ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాలు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం కదా, సో ఇప్పుడు అసెంబ్లీ కాడ రచ్చ రచ్చ చేస్తుండు, ఢిల్లీలో పోయి కూడా రచ్చ చేస్తుండు. సో మరి దాని మీద నీ అభిప్రాయం ఏంటి?
ఏముంటుందన్న, ఇంట్లో ఖాళీ కూర్చోక బయటకు వచ్చిండు అంతే. అంతే ఉంటుంది. ఖాళీగా ఇంట్లో కూర్చోలేక ఏదో ఒకటి అంటే లైక్ ఆల్రెడీ జనాలు మర్చిపోయారు, చాలా మంది మర్చిపోతున్నారు. సరే ఈసారి మర్చిపోకూడదు అని చెప్పి చేస్తారు అంతే. మళ్ళీ జనాల్లో జనాలు మర్చిపోతే మళ్ళీ ఇంకా ఐదేళ్ళు కూడా ఠికానా ఉండదు కదా అని చెప్పి జనాల్లోకి వచ్చి అరుస్తున్నాడు అంతే. ఏముండదు ఆడ సీన్ అని.
అంటే వైసీపీ కార్యకర్తల మీద ఇట్లా దాడులు జరుగుతున్నాయి, చంపేస్తారు, వాటి గురించి నేను ప్రశ్నించడానికి ఢిల్లీ దగ్గరే పోతానని అంటుండు కదా, సో మరి అది కరెక్టే అంటారా లేకపోతే ఆయన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి చేస్తుండా?
మరి జనసేన వాళ్ళని టీడీపీ వాళ్ళని కొట్టినప్పుడు మన వాళ్ళనే కాదు సామాన్య ప్రజలు కొట్టినప్పుడు ఏం పీకుతున్నారు అబ్బా పోలీసులు? కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి కళ్ళు మూసుకున్నాడా? ఆడు పెట్టుకున్నాడుగా పెద్ద పెద్ద గోడలు. మరి అది అది దాటి బయటకు వచ్చాడు కాబట్టి ఆయనకి కనిపిస్తున్నాయి. టీడీపీ వాళ్ళు కొట్టారు అంటున్నారు, వైసీపీ వాళ్ళు కొట్టారు అంటున్నాడు. మరి ఇన్నాళ్ళు మరి టీడీపీ వాళ్ళని చంపలేదా మనుషుల్ని? వాళ్ళు మనుషులు కదా, వాళ్ళ రక్తాలు కదా.
అది తప్పే కదా మరి. వాడికి అయ్యే వాడు చేస్తేనే కనిపిస్తుంది, లేకపోతే కనిపించదు అంతే వాడికి.
అయితే ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఆల్రెడీ లేదు, పదకొండు సీట్లు అంటే ప్రతిపక్ష హోదా కూడా రాదు. సో మరి దానికి సంబంధించి నాకు పదకొండు సీట్లు ఉన్నా సరే ప్రతిపక్ష హోదా కావాలి, ప్రజల తరపున నేను మాట్లాడడానికి నాకు గొంతు కావాలని అడుగుతుండు. సో మరి అది కరెక్టేనా?
ఈ లెక్కన రెండో పెళ్ళి కూడా రెండో పెళ్ళి కూడా చేయ చేయ దాని ఏమంటారు, కోర్టుకి వెళ్ళినాక అదే కావాలి, రెండో పెళ్ళి కూడా సమానంగా ఉండాలని వంద మంది అంటారు. ప్రతి అడ్డమైనాడు గొంతెమ్మ కోరికలు కోరితే ఎట్లయితుంది? కాదు. అక్కడ ఆల్రెడీ టైగర్ ఆల్రెడీ అసెంబ్లీ సీట్లో కూర్చుంది, డిప్యూటీ సీఎం కానీ డిప్యూటీ సీఎం కూర్చుంది ఆల్రెడీ టైగర్. దాని తర్వాత మెల్లిగా ఊరికొకళ్ళని అరుస్తుంటే, ఎప్పుడెప్పుడు అరుస్తుంటే మెల్లిగా రాళ్ళు వేసడమో లేదంటే కొట్టడం చేస్తారు మనుషులు. ఏ డాక్టర్ సుధాకర్ చనిపోయినప్పుడు లేదా ఎన్నో మంది విద్యార్థులు చనిపోయినప్పుడు లేదా లేదంటే గురుకులంలో దొంగతనాలు కానీ అటు రేపులు జరిగినప్పుడు మరి వాళ్ళకి వైసీపీ ప్రభుత్వంలో ఎందుకు కనిపించలేదు? అవన్నీ కూడా ప్రశ్నించాలి కదా మరి అప్పుడు. అంటే వాళ్ళ ప్రభుత్వం అంటే రౌడీలకి రౌడీలు అందరూ రాజకీయాలు చేయొచ్చు, వేరే వాళ్ళు అంటే సమాజ సేవ చేస్తుంటే వాళ్ళకి రౌడీజంలో కనిపిస్తే చేస్తారు, బరాబర్ రౌడీ రౌడీజం చేస్తారు పవన్ కళ్యాణ్ అప్పుడు.
Bro hi bro.
నమస్తే.
సో ఇప్పుడు ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి ఇటు మన నిన్న అసెంబ్లీ సమావేశాలు కూడా రచ్చ రచ్చ చేసిండు, ప్లకార్డులు పట్టుకొని నల్ల కండువాలు వేసుకొని. సో ఇప్పుడు ఢిల్లీలో పోయి ధర్నా ధర్నా చేస్తా అండ్ రాష్ట్రపతి పాలన కావాలి అంటుండు. సో మరి ఎంతవరకు కరెక్ట్ అది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్ అడుగుతున్నాను, నిజంగా జగన్ ఢిల్లీ వెళ్ళాడా ఈరోజు?
వెళ్ళండి
వెళ్ళాడా? చూసావా? కట్ క్లియర్ క్లియర్ కట్టే కదా, ఏ పోయాడు అంటే ధర్నా చేస్తున్నాడు.
ఎయిర్పోర్ట్కి ఎయిర్పోర్ట్కి అయితే పోయిండు.
తూర్పు తిరిగి దండం పెట్టమనండి.
ఎందుకు?
ఎందుకే చెప్పనంటే ఇప్పుడు చాలామంది ఓపెన్గా ఏమనుకున్నారంటే అక్కడ ఏదో అన్యాయం జరిగిపోయింది, అది జరిగిపోయింది అనుకున్నారు. అక్కడ యాక్చువల్లీ జగన్ హైలైట్ చేసేది అది కాదండి. జగన్ని ఒక విషయాన్ని హైలైట్ చేయకూడదని చెప్పి ఈ విషయాన్ని తెర మీద తీసుకొస్తున్నాడండి. అదేంటనంటే మదనపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్ని తగలబెట్టేశారండి.
ఓకే,
తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు ఈ భూములు ఏవైతే ఉన్నాయో అవి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దాని బినామీలు కానీ తన కింద ఉండేవాళ్ళు వీళ్ళందరూ మేజర్గా దాంట్లో భాగస్వాములు అయ్యారు. ఇప్పుడు అది ఎప్పుడైతే బయటికి తీద్దామని చెప్పి ప్రభుత్వం చూస్తుందో, దాని గురించి వివరాలన్నీ అక్కడ ఉన్నాయని చెప్పి దాని గురించి ఫోకస్ చేస్తుందో, కరెక్ట్గా దాన్ని డైవర్ట్ చేయడానికి ఆదివారం నైట్ పదిన్నర దాటిన తర్వాత రిజిస్టర్ ఆఫీస్ తగలబడిపోయిందంట. ఏం గతంలో పనిచేసిన ఎవరైతే ఆర్డీఓ ఉన్నాడో ఆర్డీఓ ఆ టైంకి అక్కడికి వెళ్ళాడంట. అంటే ఆ టైంలో యాక్చువల్లీ ఆయన అక్కడి నుంచే ట్రాన్స్ఫర్ అయిపోయాడంట. ట్రాన్స్ఫర్ అయిపోయిన ఆర్డీఓ అక్కడికి వెళ్ళాల్సిన పని ఏంటండి? అంటే ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వీళ్ళు చేసిన ఈ ఐదేళ్ళు ఎక్కడైతే భూ అక్రమాలు జరిగినాయో ఒక ఓన్లీ పెద్ద పెద్దిరెడ్డి రామచంద్ర పెద్దిరెడ్డే కాదండి, ఇంకా మిగతా వాళ్ళు జగన్ బాగోతాలు ఇవన్నీ బయటపడతాయి. అసలు యాక్చువల్లీ జగన్ పాదయాత్ర చేస్తున్నాడు. చాలామంది ఏమనుకున్నారంటే జగన్ ప్రజల కష్టాలు తెలుసుకున్నాడు అనుకున్నాడు, ఇక్కడ పిచ్చి జనాలు ప్రజలు ప్రజల కష్టాలు తెలుసుకోవడం కాదు, ఎక్కడెక్కడ అసైన్ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ పనికిరాని భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ పోరంబోకు స్థలాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా ఒక ఆయన ఒక డాక్యుమెంటరీ తీసుకున్నాడు. ఇవాళ అవే కబ్జాకు గురైనాయి. ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ తగలబెట్టేసి ఆ ఇష్యూ అనేది ఆదివారం నైట్ తగలబడిపోతే తెల్లవారి పొద్దున్న జిల్లా కలెక్టర్కి తెలిసింది. తెల్లవారికి అధికారులు అందరూ కూడా చేరుకున్నారు. అప్పుడు వెంటనే సీఎం గారి ఆదేశాలతో వెంటనే హెలికాప్టర్లో సిఐడి చీఫ్ను డీజీపీ గారు అప్పటికప్పుడు ఎమర్జెన్సీకి వెళ్ళారు. తీరా ఏంటని చెప్పి మొత్తం అన్ని ఆరాలు తీస్తే దాన్ని తగలబెట్టేశారని అగ్గిపుల్లన్నీ జరిగింది. యాక్చువల్లీ అది మెయిన్ ఇష్యూ, పొలిటికల్గా అది మెయిన్ ఇష్యూ. ఆ మెయిన్ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇక్కడ ధర్నాలు చేస్తున్నారు.
సో మొత్తానికి ఆయన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటివన్నీ క్రియేట్ చేస్తున్నారు అంటారు.
అర్థమైందండి? యాక్చువల్లీ అంత వన్ మంత్లో అంత అరాచకం ఏం జరగలేదండి. వన్ మంత్లో అంత ఎక్కడెక్కడో అన్ని సోషల్ మీడియాలో పెట్టి అంత ట్రోల్ చేస్తున్నారు, కానీ అదైతే కరెక్ట్ కాదు. ఓ వన్ మంత్లో అసలు రివ్యూ ఎలా ఇస్తామండి మనం, అర్థం కాదు. ఇప్పుడు వన్ మంత్లో ఎలా పనితనం చూస్తాం? వాళ్ళు సంతకాలు పెట్టి వాళ్ళ ఛాంబర్ చూసుకొని ఆ శాఖల మీద రివ్యూలు చేసుకొని అక్కడ ఏమేం జరిగినాయో చూసుకోవడానికి ట్వంటీ డేస్ పోతుంది కదా. ఇంకా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో ఏం మీరు చెప్పేస్తారు చెప్పు.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాలు చూసుకుంటే చాలా చర్చనీయాంశంగా మారుతున్నాయి. సో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఇప్పుడు అసెంబ్లీలో కూడా హాజరు కాకుండా రచ్చరచ్చ చేస్తూ అటు ఢిల్లీలో కూడా ధర్నా చేస్తా అంటున్నాడు. సో రా దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
లేదన్నా, ఇది ఇంతకుముందు కూడా అతనే ఏంటంటే ఏదో ఏదో ఒకటి చేస్తామని చంద్రబాబు నాయుడు సీఎం ఇప్పుడు అయిన కాంచి ఇప్పుడు అది చూడండి, నెల నెల పదిహేను రోజులు అవుతుంది. మంచి అభివృద్ధిగా రాష్ట్రం ఏపీలో అభివృద్ధి బాగా చేస్తుండు. మళ్ళీ ఏదో మామూలు ఆడాడి గొడవ జరిగిందని మనం ఏదో మామూలు ధర్నా చేద్దామని మామూలుగా నల్ల నల్ల కణాలు వేసుకొని మళ్ళీ అక్కడ ఢిల్లీలో ఢిల్లీలో ఏదో చేద్దాం అనుకుంటారు. అదే భ్రమ. ఆ టైంలో ఏదో చంద్రబాబు నాయుడు మాత్రం మచ్చ నాయకుడు అన్న, మన ఆంధ్రప్రదేశ్ మాత్రం మన స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతారు అన్న. ఇప్పుడు జగన్మోహన్ పని చేసి అక్కడ ఏం లేదు, అది ఏం చేసి ఏం లేదన్న. మా ఆడ గొడవ గొడవ మన ఏదో రాష్ట్ర పాల పెట్టారు అది పని ఉట్టి మాట్లాడి అని పగడికి అంటాడు. చంద్రబాబు నాయుడు మాత్రం మళ్ళీ పది సంవత్సరాలు ఆంధ్ర సీఎం ఆయన, చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు. అవును
అంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు చూసుకుంటే వైసీపీ గవర్నమెంట్లో రాష్ట్రం చాలా అంటే చాలా దీనస్థితికి పడిపోయింది. సో ఇప్పుడు ప్రజెంట్ ప్రజల కోసం నేను కొట్లాడతా, ప్రతిపక్ష హోదా కావాలి నాకని అడుగుతుండు. సో మరి అది ఎంతవరకు కరెక్ట్?
లేదన్నా, పది పది సంవత్సరాలు లేదు ఆయనకి. ఆయనకి ఇంత ఇంతకుముందు అసలు ఇరవై సీట్లు తొమ్మిది ప్రతిపక్ష హోదా ఉంటుంది, ఇరవై సీట్లు లేవు, పదకొండు ఓన్లీ పదకొండు సీట్లు పరిమితం అయ్యిండు. అది లాస్ట్ ఇంకా మామూలుగా ఏదో మామూలుగా మేము అసెంబ్లీ రావాలంటారండి, అసెంబ్లీ రావడం కూడా భయపడుతున్నాం ఇప్పుడు మొత్తం అన్ని. ఇప్పుడు మొత్తం వాళ్ళు ఏంటంటే అంత దౌర్జన్య కండలు అంత ఇంతకుముందు మంచి చేయలేదు. నెక్స్ట్ మొత్తం ఇప్పుడు చూడండి అంత అభివృద్ధి చేస్తుందో. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ కానీ మన అన్న క్యాంటీన్ కానీ మళ్ళీ మళ్ళీ భూమి భూమి మధ్య కూడా అది కూడా బంద్ చేస్తుండు. తర్వాత నెక్స్ట్ పోతే మనకు చాలా డెవలపింగ్ కానీ IT రంగం కానీ మనకు ఉద్యోగాలు కానీ మొత్తం చాలా బాగా చేస్తున్నాను మొత్తం. చంద్రబాబు నాయుడు ఉన్నంతకాలం మొత్తం ఏపీ మాత్రం చాలా మంది అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఈసారి వస్తే అక్కడ తిలక అదే మామూలుగా ఆధార్ కార్డు మార్చుకుని వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఆడికి వెళ్ళిపోతారు మొత్తం. బాబు వచ్చిన కాంచి మాకు మంచి చేసి వచ్చేదాన్ని ధైర్యం ఉందన్న, కొట్టాడు బంధాలు రౌండ్ ఆడలు లేవు, మంచిగా ఉన్నది, మా పరిపాలన బాగుంది అని మళ్ళీ అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు తెలంగాణ ఏపీకి. అట్లా
అయితే ఇప్పుడు చంద్రబాబు పరిపాలన రాష్ట్రం అయితే మంచి అభివృద్ధి అవుతుందని మీరు నమ్ముతున్నారు?
కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, నా మాట కాదు. అసలు ఒకప్పుడు చూడండి, ఒకప్పుడు తొమ్మిది సంవత్సరాలు పరిపాలించింది తెలంగాణలో మొత్తం మన మనకు ఉద్యోగాలు కానీ మన IT రంగం కానీ మొత్తం బాగా అభివృద్ధి చేసిన, అవుటర్ రింగ్ రోడ్డు కానీ మొత్తం పార్కులు కానీ మొత్తం ఉద్యోగాలు కానీ మొత్తం ఇక్కడ రౌడీ ఉద్యోగం లేకుండా మొత్తం శాంతి భద్రతలు మంచి కాపాడిండు. అలానే మాత్రం కాదు సింగపూర్ టౌన్షిప్ చేస్తుంటారన్న, అది కూడా ఏపీ కూడా మామూలుగా అది చేస్తారని కంపల్సరీ మళ్ళీ బాబు బాబు కావాలని మన అందరు కోరుకుంటారు అట్లా.
Okay sir, thank you.